Hi everyone, welcome to my channel. ఈరోజైతే Meesho లోంచి తీసుకున్న jewellery అయితే చూపించబోతున్నాను. సో ఏంటంటే మనం Meesho లో తీసుకున్న jewellery ఇప్పుడు తక్కువ రేటుకి వస్తుంది, కానీ దాని లైఫ్ టైం ఎలా ఉంటుంది అనేది నేను చెప్పబోతున్నాను. నేను ఈ jewellery తీసుకుని అయితే చాలా రోజులు అయింది. సో ఎలా ఉంది ఏంటన్నది మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. దీనివల్ల మీకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Let's start the video.
First అయితే ఈ సింపుల్ నెక్ అయితే చూపిస్తున్నాను, మీకు తెలుస్తుంది కదా, మొత్తం బీడ్స్తో అయితే వచ్చింది ఇది. సో చాలా అంటే చాలా బాగుంటుంది. ఏదైనా మనం లాంగ్ డ్రెస్సెస్, హెవీ డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు చైన్స్ వేస్తే కనిపించవు. అలాగని చెప్పి నార్మల్ చైన్ కూడా పెద్ద పెద్ద నెక్లెస్ కూడా వేయలేము. అలాంటప్పుడు ఏంటంటే ఇలా సింపుల్గా అయితే పెట్టేసుకోవచ్చు. సో చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇంతే హెవీ వర్క్ వచ్చినా లేదా సింపుల్ వర్క్ వచ్చినా హెవీ jewellery ఇష్టపడిన వారు ఏంటంటే ఇలా సింపుల్గా అయితే క్యారీ చేసుకోవచ్చు. నెక్కి అయితే సింప్లీ సింప్లీ సూపర్గా అయితే ఉంటుంది. సో దీనికి తోడు ఈ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చాడు, రౌండ్ ఇయర్ రింగ్సే, సేమ్ ఇయర్ రింగ్స్ అనమాట. సో ఈ సెట్ వచ్చి నాకు 149 ఎంతో పడింది, అంతే తక్కువే వచ్చింది, మరీ అంత రేట్ కూడా కాదు. ఇది తీసుకుని అరౌండ్ 6 months 8 months అవుతుంది. సో ఇప్పుడు కూడా అలాగే ఉంది, మెరుపేం తగ్గిపోలేదు, బాగానే ఉంది. 1 గ్రామ్ గోల్డ్ చాలామంది తీసుకుంటూ ఉంటారు, కాకపోతే దాని మీద నాకు ఇదే బెటర్ అనిపించింది అనమాట. సో నేను Meesho నుండి తీసుకున్న ఇంకొకటి ఈ ఇయర్ రింగ్స్ ఒకటి కొంచెం ఇప్పుడు మాడాయేమో, తీసుకుని అరౌండ్ ఒక 3 years అవుతుందేమో, 3 years పైనే.
Jewellery వచ్చేసి
149 ఎంత పెట్టి తీసాను ఇవి అప్పట్లో, Meesho వచ్చిన స్టార్టింగ్లో తీసుకున్నాను. సో 149 ఇప్పటికి కూడా అలాగే ఉన్నాయన్నమాట. ఇయర్ రింగ్స్ అంటే నాకు పిచ్చి, చాలా అంటే చాలా ఇష్టం. సో ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఏమన్నా డ్రెస్సెస్ మీద పెడతాను, నేను ఎక్కువ యూజ్ చేయలేదు. ఇప్పుడు కొంచెం కలర్స్ చేంజ్ అవుతున్నాయి. సో ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయి, వర్తబుల్ అనే చెప్పచ్చు. 1 గ్రామ్ గోల్డ్ తీసుకుంటూ ఉంటారు, కాకపోతే ఏంటంటే అవి అన్నిటి మీద యూజ్ చేస్తూ ప్రతిసారి అదే పెట్టుకు వెళ్తాం. సో అలాంటి వాళ్ళకైతే ఇది బాగుంటుంది. సో ఇంకొక jewellery సెట్ ఏంటంటే ఇది డబుల్ హారం అనమాట. ఏదైనా శారీస్కి వాటికి యూజ్ అవుతుంది. ఇది 400. అప్పుడు లక్కీ ట్రిప్లో నాకు 200కి అయితే వచ్చింది ఇది. స్టార్టింగ్ Meesho వచ్చిన స్టార్టింగ్లోని. ఇది కూడా తీసుకుని చాలా అంటే చాలా సంవత్సరాలు అయింది గొలుసు తీసుకుని. సో ఇదైతే ఇలా ఉందన్నమాట. మీకు మళ్ళీ లాస్ట్లో మళ్ళీ క్లియర్గా అయితే చూపిస్తాను. డబుల్ నెక్ అండ్ ఈ this type of ear rings వచ్చాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పటికొచ్చి ఏం చెక్కు చెదరలేదండి. అరౌండ్ 4 years పైనే అవుతుంది తీసుకుని, 4 years అవుతుంది అనుకుంటా, మ్యాక్సిమం 4 years అయితే అవుతుంది. దీనికి చిన్ని సైజు పాపిడి బిళ్ళ కూడా ఇచ్చాడు, కాకపోతే అది ఎక్కడో పాడేశాను. సో చాలా అంటే చాలా బాగా ఉన్నాయన్నమాట. మనం 1 గ్రామ్ గోల్డ్కి వాటికి డబ్బులు తగలేసే బదులు నాకు ఇయ్యే బెటర్ అనిపించాయి.
సో దాని తర్వాత తీసుకున్న ఇంకొకటి ఏంటంటే నెక్లెస్. ఇది అంటే మనం ఏమైనా పట్టు డ్రెస్సెస్ అవి తీసుకుంటున్నాం కదా, ఇప్పుడు సారీస్ చీరలు అదే సారీస్నే డ్రెస్సెస్ కింద చేసుకుంటున్నాం కదా, పట్టు సారీస్ అవి, వాటి మీదకైతే ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. కాకపోతే ఏంటంటే కలర్ కాంబినేషన్స్ తక్కువ అయింది వీటిల్లో. అండ్ టెంపుల్ జ్యువెలరీస్లో ఏంటంటే మనకి గ్రీన్, పింక్, రెడ్, పింక్ ఇవే వస్తాయి ఎక్కువ. సో ఇదైతే సింపుల్గా ఉంటుంది. దీని మీద ఏదైతే వినాయకుడు డిజైన్ అయితే వచ్చింది. సో ఇదైతే శారీస్ మీద కానీ అండ్ నార్మల్ దాని మీద కూడా, డ్రెస్సెస్ అంటే పట్టు డ్రెస్సెస్ ఉంటాయి కదా, వాటి మీదకైతే బాగా సెట్ అవుతాయి అయితే మాత్రం చాలా అంటే చాలా. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు, సేమ్ ఇయర్ రింగ్స్ దిద్దులు. సో ఇలా బాగుంది. ఇది కూడా నాకు బాగా పనిచేసింది. ఇది కూడా 2 years అవుతుంది తీసుకుని. సో చాలాసార్లు అయితే యూస్ చేశాను దీన్ని, అయితే బాగా ఎక్కువసార్లు అయితే యూస్ చేశాను. కలర్ కూడా ఫేడ్ అవుట్ అయితే ఏం అవ్వట్లేదు, బాగుంది జ్యువెలరీ అయితే. సో నెక్స్ట్ జ్యువెలరీ వచ్చి ఏంటి బాక్సెస్ బాక్సెస్ కింద తెలుస్తుందా అనుకుంటున్నారా? సో ఇది కూడా మీకు చూపిస్తాలేండి, ఆల్రెడీ వీడియో అయితే అప్లోడ్ చేశాను మీకు. ఇది వచ్చి హారం టైప్లో ఉంది, కాకపోతే తొందరపడి తీసుకున్నానని అనిపించింది. కలర్ ఏం ఫేడ్ అవుట్ అయితే అవ్వలేదు, కాకపోతే నేను ఎక్కువసార్లు వేయలేదు. ఏంటో ఈ గొలుసు చూడగానే ఏదో రాజుల హారం ఉంటుంది కదా, ఆ ఫీల్ అయితే వచ్చింది. అందుకని చెప్పి పెద్దగా అయితే తీసుకోలేదు ఎప్పుడు కూడా, అంటే వేసుకోలేదు, అవసరంగా తీసుకున్నాను అనిపించింది. ఇది 280 ఎంత ఉంది. సో ఇది వచ్చి 250 సంథింగ్ ఎంత అమౌంట్ అంతే, ఇది కూడా తక్కువే. ఇది వచ్చి 280 ఎంతో. సో దీన్ని అయితే తీసుకుని తప్పు చేశాను అనిపించింది, కాకపోతే పెద్దగా అయితే యూజ్ చేయలేదు. రాజుల కాలంలో హారం తీసి చుబుక్కుమని ఇసిరేస్తారు కదా, నాకైతే ఇది సేమ్ డిట్టు అలాగే అనిపించింది దీన్ని చూస్తే. సో దీనికి జుమ్కాస్ అయితే బాగున్నాయి, జుమ్కాస్ అయితే నచ్చాయి, ఇవైతే బాగున్నాయి, బాగా వచ్చాయి. సో దీని తర్వాత తీసుకున్న ఇవి కూడా నేను కాలేజ్ డేస్లో తీసుకున్నాను ఈ ఇయర్ రింగ్స్. సో ఇవి ఏంటంటే చెప్తాను ఉండండి, ఇలా వస్తున్నాయి కదా, ఇవి ఫేడ్ అవుట్ అయిపోయాయి, ఇవి పెద్దగా అందంగా లేవు. సో ఇవి పెట్టుకోవడం కూడా తక్కువే, ఇంట్లో తప్ప పెద్ద బయట ఏం పెట్టుకుని యూజ్ చేయలేదు. 380 ఎంతో తీసుకున్నాను అనమాట, అప్పుడు ఎక్కువే, 355 ఎంతో ఫ్రెండ్ ఆర్డర్ పెట్టమంది. సో ఆర్డర్ తిరిగి నాకు ఇంటికి వచ్చిన తర్వాత నాకు బాగా నచ్చేసాయి, ఇంకా తనకి ఇవ్వలేదు, నేనే ఉంచేసుకున్నాను అనమాట ఈ జ్యువెలరీ. సో 380 ఎంతో. సో ఓకే ఓకే పెట్టుకోకపోయినా కొంచెం ఫేడ్ అవుట్ అయిపోయినాయి, మనం ఏం చేయలేం. పర్లేదు, అంత రేట్కి వర్తబుల్లా అంటే పర్లేదనే అంటాను. ఇంకొకటి ఏంటంటే ఇది మా ఇంట్లో కూడా తెలియదు, 400 తీసుకున్నాను ఈ జ్యువెలరీ అయితే. కొంచెం కలర్ ఏంటంటే డార్క్ టైప్లో వచ్చేసింది, అంటే గోల్డ్లోనే కొంచెం ఎర్రిగా ఉంటుంది కదా, అలా అయితే ఉందన్నమాట. 400 పెట్టి తీసుకున్నాను. సో ఇదేంటంటే పర్లేదు, సూపర్ అని అయితే అన్నాను, అలా అని వర్స్ట్ అని కూడా అన్నాను. నేను ఇప్పుడు వచ్చి ఒక్కసారి కూడా వేయలేదు, తీసుకుని ఒక 2 months 3 months అవుతుంది అంతే, ఎక్కువైతే అవ్వదు. అస్సలు నేను వాడను కూడా వాడలేదు, ఇప్పటికొచ్చి వేసుకోలేదు, అలా పెట్టుంచాను. శారీ డిజైన్ చేసుకున్న తర్వాత వేసుకుందామని చెప్పి ఇలా అయితే ఉంచేసాను అనమాట. ఇలా అయితే శ్రీ రాధాకృష్ణుల శ్రీకృష్ణుడు బొమ్మ అయితే ఉంది, పెండెంట్ అయితే. సో హెవీ jewellery అయితే ఇది కొంచెం హెవీ jewellery ఇష్టపడిన వాళ్ళకైతే నచ్చదు, సింపుల్ jewellery. దీనికి వచ్చిన నాకు ఇయర్ రింగ్స్ అయితే బాగా అనిపించాయి, దీని మీద వచ్చిన ఇయర్ రింగ్స్ అయితే. సో ఇలా అయితే ఉంది. ఇది పోర్ట్రేట్లో పెట్టడం వల్ల కెమెరా ఇటు ఇటు కనపడుతుంది, నేనేం మెలకందాలా కనపడుతున్నానేమో తెలీదు, ఇలా అయితే ఉందన్నమాట. సో నేను jewellery అయితే ఎక్కువ తీసుకుంటానండి, అంటే డ్రెస్సెస్ మీదకి మరీ ఎక్కువైతే ఉండవు, ఈ మాత్రం ఉంటాయి. మిగతా అన్నీ ఏంటంటే మా అక్క వాళ్ళు మా సిస్టర్ వాళ్ళు ఇస్తూ ఉంటారనమాట. సో అవే యూజ్ చేసేస్తాను. సో బ్యాంగిల్స్ ఇవి నాకు ఎప్పటికైనా అదే డైలీ ఎప్పుడు వేసుకోవడానికి సింపుల్గా ఉంటాయని చెప్పి బ్యాంగిల్స్ ఎక్కువ యూజ్ చేయను. సో ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఈ బ్యాంగిల్స్ అయితే 200 ఎంతో పడింది, అంతే తక్కువే, పర్లేదు. తీసుకుని కూడా ఇవి అవి కలిపే తీసుకున్నాను. ఇవి కూడా 3-4 months అవుతుంది అంతే, ఈ మధ్య తీసుకున్నాను, కానీ బాగానే ఉంది ఇది. సో అందరికీ యూజ్ అయ్యే మాస్టర్ పీస్ అయితే చూపిస్తున్నాను అనమాట. వడ్డానాలు. సో డ్రెస్సెస్ మీద పెట్టుకోవచ్చు అండ్ నార్మల్గా కూడా పెట్టుకోవచ్చు ఇవన్నమాట. ఒకటి 2 రెండు కలిపి 100 110 వచ్చినాయి అంతే, తక్కువ ప్రైస్. అండ్ ఏదైనా మనం ప్లెయిన్ డ్రెస్ మీదకి లూజ్గా ఉంది అన్నప్పుడు పెట్టుకోవచ్చు, అండ్ నార్మల్ శారీస్ మీద కూడా పెట్టుకోవచ్చు. బ్లాక్ అండ్ గోల్డ్ కలర్లో అయితే తీసుకున్నాను నేను. ఇవి Meesho లో అయితే అవైలబుల్గా ఉన్నాయి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందనే చెప్పచ్చు. ఏదైనా సింపుల్గా ఉన్న డ్రెస్ మీదకి ఇలాంటి దాంతో లుక్ చేయొచ్చు అండ్ శారీస్ మీదకి లుక్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎనీహౌ ట్రై చేయండి. వీటి కోడ్ కావాలంటే డిస్క్రిప్షన్స్ అన్నిటి కోడ్స్ ఇస్తాను నేను, ఒకసారి ఒకసారి చెక్ చేయండి. ఇవైతే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా అందరి దగ్గర ఉండాలని అంటాను, ఎందుకంటే చాలా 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 అంటే యూస్ఫుల్ అనమాట ఇవి. హిప్ బెల్ట్లు అనమాట. డ్రెస్సెస్ అవి లూజ్ అయిపోయినప్పుడు మనకి మళ్ళీ కుట్టుకుంటామన్నా కొంతమంది ఉంటారు నా అలాంటి బద్దకస్తులు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇలాంటి నెట్ బెల్ట్, ఇలాంటి హిప్ బెల్ట్తో సెటప్ చేసేసుకోవచ్చు అని చెక్క. చాలా అయితే చాలా బాగుంటుంది.
Meesho లో jewellery వచ్చి బెటర్ అనే చెప్పచ్చు.
సో
సో కాకపోతే సిల్వర్ ఐటమ్స్ తీసుకునేటప్పుడు కొంచెం వేస్ట్ అనే అనుకోవాలి. సో ఈ చైన్ తీసుకున్నాను, కాకపోతే 2-3 టైమ్స్ వేసుకునేటప్పుడే ఫేడ్ అవుట్ అయిపోయింది, కలర్ మారిపోయి ఒక రాగి కలర్లోకి అయితే వచ్చేసింది, మొత్తం కలర్ అంతా మారిపోయింది. ఇయర్ రింగ్స్ కూడా అలాగే ఉన్నాయి. సో పెద్దగా వేస్ట్ అనే చెప్తాను సిల్వర్ ఐటమ్స్ అయితే. గోల్డ్ ఐటమ్స్ అయితే బాగానే ఉన్నాయి. కొన్ని కొన్ని ఏంటంటే ఎక్కువ బ్రైట్గా అంటే థిక్ ఎర్రీ గోల్డ్ కింద ఉంటాయి కదా, అలా అయితే ఉన్నాయి. సో
ఓవరాల్గా పర్లేదు, ఆ రేటుకి బయట తీసుకుని మనం బేరాలాడి బోల్డ్ తతంగం ఓవరాల్గా బయట తీసుకునే జ్యువెలరీ కంటే కూడా, అంటే బయట తీసుకుంటాం అంటే చూసుకుని తీసుకుంటాం బయట.
చేసుకునే బదులు
Meesho లో ఏంటంటే ఆన్లైన్ షాపింగ్ కదా, కాకపోతే నాకు బయట తీసుకునే దానికంటే ఇక్కడే బెటర్ అనిపించింది. ఎందుకంటే మనం వెంటనే తిరిగి ఇచ్చేయడానికి కూడా ఉంది ఆప్షను. సో పర్లేదు, Meesho లో jewellery వచ్చి పర్లేదు, బాగున్నాయి, టైం కూడా బాగానే ఉన్నాయి. గోల్డ్ కూడా అంతలా ఏమీ ఫేడ్ అవుట్ అయితే అయిపోవట్లేదు. ఒక సిల్వర్ ఐటమ్స్ మాత్రం తీసుకున్న వన్ సిల్వర్ ఐటమ్ మాత్రం ఫేడ్ అవుట్ అయిపోయింది. డైలీ వారీ చైన్స్ కానీ నేను తీసుకున్న సిల్వర్ ఇయర్ రింగ్స్ కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే ఇది ఒక్కటే ఇలా అయితే అయిపోయిందనమాట. సో ఇయర్ రింగ్స్ కూడా కొన్ని కొన్ని బాగాలేవు, కొన్ని కొన్ని రిటర్న్స్ పెట్టేసిన ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట బ్యాంగిల్స్ టైప్లో అయితే. ఓవరాల్గా గుడ్ అనే చెప్తాను, నాకైతే నచ్చాయి. ఈ కలెక్షన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
బాక్స్ ఈ jewellery అంతా ఆర్గనైజ్ చేసుకోవడానికి ఆర్గనైజేషన్ బాక్స్ అయితే తీసుకున్నాను. ఇది Meesho నుండే తీసుకున్నాను. రెండు కలిపి 300 సంథింగ్ అమౌంట్ అనమాట. jewellery అయితే ఆర్గనైజ్ చేసుకోవడానికి అయితే చాలా అంటే చాలా నచ్చింది, బాగుంది కూడా. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూడండి.
వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఒకసారి ఛానల్ చెక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye.
ఓవరాల్గా Meesho నుండి తీసుకున్న jewellery ఐటమ్ అయితే ఇవే. ఇయర్ రింగ్స్ కూడా ఇంకా తీసుకున్నాను, కాకపోతే ఈ వీడియోలో అయితే ఆ.